Hello friends, good morning. ఎంత చీకటిగా ఉందో, 6 అయినా కూడా చూపిస్తాను ఆగండి మీకు. లైట్ ఆన్ అయింది ఆటోమేటిక్గా ఫోన్కి. చీకటిగా ఉంది అంతే. వింటర్ ఎప్పుడు కూడా మార్నింగ్ తక్కువ, నైట్ ఎక్కువ. హలో, చర్చ్ అయిపోయింది, చర్చ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాగా ఆకలేస్తుంది. కామెంట్ రావాలనే ఎక్కడి నుంచి.
ఏమన్నా?
నైట్ తింటే రాదు కదా, నైట్ తింటే ఇంత ఆకలి ఉండదు కదా అని రావాలి కదా.
అది తినకుండా ఆడుకుంటున్నావు కదా.
అదే ఆ మాట ఇంకా నీ నోటి నుంచి రాలేదని.
అలా అంతా అన్నాను.
అనవా అంటావు ఎందుకు ఈరోజు నీకు మూడ్ లేదు. ఆకలి అన్నాను అనుకోండి, వెంటనే వచ్చే మాట ఏందో తెలుసా, నైట్ తినకుండా ఆడుకుంటున్నానంట. ఏ రోజు ఏంటో హరిగారు నాకు మ్యాచింగ్ వేసుకోలే. ఎందుకు
నేను ఫస్ట్ వేసుకున్నా, నువ్వు కాదు.
అంటే నీకు నేను వేసుకోవాలా? నేను బ్లూ వేసుకున్నప్పుడు వెంటనే నువ్వు మార్చుకోవాలి కదా. నీకు లేదేమో రాయల్ బ్లూ ఉందా?
లేదు,
అయితే కొంటా ఇప్పుడు. టిఫిన్ లేదు అక్కడ,
దానికోసం మళ్ళీ పెట్టావా?
వేరే చోట తినమని అన్నారు. అక్కడ వద్దు, ఎప్పుడు తినే దగ్గరే తింటా అన్నా. అక్కడికి వస్తే టిఫిన్ లేదు. ఎట్లా నవ్వుకుంటున్నాడు.
మొత్తానికి ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ ఇడ్లీ ఆర్డర్ చేస్తే ఇంకా అవ్వలేదని చెప్పారు. అందుకోసం అని చెప్పి వేడివేడిగా గారెలు తీసుకున్నారు హరి. ఇంకా టేస్ట్ చూపించారన్నమాట, టేస్ట్ చూడు బాగుందని చెప్పి. సరే అని చెప్పేసి టేస్ట్ చూసా. నెక్స్ట్ అయితే నా ఇడ్లీ వచ్చేసింది వేడి వేడిగా, ఎంత పొగలొస్తుందో చూడండి. టమాటా పచ్చడి అండ్ చట్నీ ఇచ్చారు, పల్లి చట్నీ. హ్యాపీగా తినేసి ఇంకా పిల్లలకు కూడా తీసుకొచ్చేసాను ఇంటికి.
ఎంత పప్పు,
నువ్వే కదా నానేమన్నదా?
ఇంత ఇంత పప్పు ఎవరన్నా నానేస్తారా? మనకా గారెలు మొత్తం కాలనీ అంతానా?
నిన్ను అడిగా నానేసి అని చెప్పావు. నేనేం చేసేది, 2 గ్లాసులు వేసి మిగిలింది నీకు చూపించా.
అమ్మో,
వేసి అంటే వేసేసా, నాకేం తెలుసా, దాంట్లో తప్పే లేదు.
ఇంత పప్పు అసలు ఏమన్నా నా చూడండి, ఒక పని చెప్పామంటే చాలు ఇట్లా చేసేస్తాడు.
నేను వచ్చి అడిగా
ఏం అడిగావు స్వామి అసలు?
అమ్మో! చాలా ఎక్కువ అండి పప్పు అయితే. ఒక 2-3 డేస్కి వస్తుంది అనుకుంటా మేబీ. సరే అని చెప్పేసి అది పక్కన పెట్టేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా చాప్ చేస్తున్నారు. ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను. అలాగే గారెలు, మినపగారెలు, అలాగే నాటుకోడి అన్నమాట. అండ్ ఇది భోగి రోజు వ్లాగ్ అండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా కంటిన్యూగా ఈ సంక్రాంతి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తుంటే చూస్తూ ఉండండి. బగారా రైస్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటుంది టేస్టీగా. అండ్ నాటుకోడి చికెన్ కాబట్టి ఇంకా చాలా చాలా బాగుంటుంది అన్నమాట తినడానికి. ఉల్లిపాయలు అయితే వేసాను, పచ్చిమిరపకాయలు, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసి ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవడమే. అది పక్కన పెట్టేశాను. అది మసిలేలోపు ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఇక్కడ నాటుకోడి అయితే వండేసుకుంటాను అన్నమాట. ఇది 1.5 కేజీ హెన్ అన్నమాట. దాన్ని కట్ చేయించుకొచ్చారు. సరే అని చెప్పేసి కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది కదా అందుకోసం అని చెప్పి. మా వాళ్ళకి ఎవరికి నాటుకోడి అంటే అంత ఇష్టం ఉండదండి, నా ఒక్కదానికి మాత్రమే ఇష్టము. వీళ్ళు మామూలు చికెన్ తింటారు కానీ దీన్ని అయితే అస్సలు తినరు. బట్ చూడాలి ఈరోజు తింటారా లేదా అని చెప్పి. నెక్స్ట్ అయితే ఇంకా టమాటాలు కూడా వేస్తాను నేనైతే. ఇంక వేసేసి దీనికి ముందు ఆల్రెడీ మనం వాళ్ళు చక్కగా కాల్చి మనకు పసుపు అన్నీ పెట్టిస్తారు. అయినా కూడా మనం ఒకసారి పసుపు అవి వేసుకొని మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎంత మసులుతున్నాయో, అంటే ఎసురు మసులుతున్నాయి. బియ్యం వేసి ఇంకా ఒకసారి దాన్ని బాగా కలిపేస్తే అయిపోతుంది బగారా రైస్ తొందరగా. ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపో వచ్చేసింది. ఇంకొంచెం సేపు మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని బాగా అంటే వాటర్ మొత్తం ఇంకిపోవాలి, లేదంటే నీచు స్మెల్ వస్తుంది అందుకోసం అని చెప్పేసి మగ్గించుకుంటున్నాను అన్నమాట మంచిగా. అది మగ్గిన తర్వాత కొంచెం ఆలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ముందే ఈ చికెన్ ఎవరు తినరు అంత ఇష్టంగా, ఆలు అయినా తింటారని చెప్పేసి మధ్యలో ఆలు వేసాను. లక్కీకి అయితే అసలు ఇష్టం ఉండదు, హరి కూడా అంతే, నాటుకోడి అసలు తినడానికి ఇష్టపడరు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కారం వేసాను, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసాను. ఫస్ట్ వేసిందేమో నెల్లూరు కారం, ఇదేమో ఆశీర్వాద కాదండి, కాశ్మీరీ చిల్లీ పౌడర్. అది వేసేసిన తర్వాత కోకోనట్ పౌడర్ కూడా వేసేసి చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా ఇవి రెండు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి అంతే. ఇది ఒక్కసారి ఒక 2 మినిట్స్ అట్లా వదిలేస్తే మసాలా అంతా చికెన్కి బాగా పట్టేస్తుంది. తర్వాత తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గారెలోకి కాబట్టి కొంచెం గ్రేవీ కొంచెం వాటరీగా చేసుకుంటేనే బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి దానికి తగినట్లు, అలాగే బగారా రైస్లోకి కూడా కావాలి కాబట్టి దానికి రెండిటికి సరిపోయేలాగా నేను వాటర్ అయితే వేస్తున్నాను అన్నమాట. కొంచెం వాటర్ వేసేసి ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోలేదు అందుకోసం అని చెప్పి కొంచెం అయితే వేసాను, నాకు తక్కువ అనిపించి. బాగా కలిపేసి ఇంకా లిడ్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వరకు కుక్ చేసుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది నాటుకోడి కాబట్టి. ఇంక ఇక్కడ రైస్ చూసారా, ఇది కూడా అయిపోయి వచ్చేస్తుంది. ఈసారి అయితే నేను బాస్మతి రైస్ వేయలేదు, నార్మల్ రైస్ వేసాను. ఎప్పుడు కూడా అంటే బగారా రైస్ చేసేటప్పుడు ఒక్కోసారి అవి వేస్తాను, ఇవి వేస్తాను, బాగుంటుంది అన్నమాట. చిన్న చిన్న చిట్టు ముత్యాల రైస్ ఉంటుంది చూసారా, ఆ టైపు ఉంటుంది, మరి కొంచెం అట్లా ఉంటుంది బెటర్గా. ఇంక ఇక్కడ పిల్లలకైతే స్నానాలు అయితే చేయించేసాను, తలకు పోసాను. అండ్ బుజ్జి తల్లికి ఈ డ్రెస్ వేసుకుంది. లంగా జాకెట్లు బోల్డని గుట్టించుకుందండి, అవన్నీ వేసుకోలేదు, అందుకోసం అని చెప్పి ఉన్నాయి. అందుకే ఈరోజు ఒకటి వేసుకుంటుంది అండ్ సంక్రాంతి రోజు కూడా ఇంకొకటి వేసుకుంటుంది అన్నమాట. ఇదైతే నా శారీ తోటి డ్రెస్ లాగా ఇట్లా కన్వర్ట్ చేయించి స్టిచ్చింగ్ అయితే చేయించాను. బాగుంది కదా. ఇంకా జుట్టు ఆరలేదు, ఆరపెట్టాలి. ఇంకా సరే అని చెప్పేసి రూమ్లోకి తీసుకొచ్చేసాను అన్నమాట. జుట్టు ఆరపెట్టి చక్కగా జడ వేసేస్తే ఇంకా నా పనులన్నీ ప్రశాంతంగా ఫినిష్ చేసుకోవచ్చు. ఇంకా నా పని అంటే గారెలు ఒకటి ఉంది, చికెన్ అయిపోయింది ఆల్రెడీ, బగారా రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా గారెలు వేసేసుకుంటే వేడివేడిగా అందరం కూర్చొని తినేస్తాం అన్నమాట హ్యాపీగా. నాటుకోడి chicken and bagara rice and చిల్లుగారె. మీరేమేమి చేసుకొని తిన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బగారా రైస్ అయితే చాలా బాగా వస్తుంది పొడి పొడిగా. అంటే ఒక గ్లాస్ రైస్ యాడ్ అంటే 2 గ్లాస్ రైస్ యాడ్ చేసాం అనుకోండి, 3 గ్లాసే వాటర్ యాడ్ చేస్తాను అట్లా. ఇప్పుడైతే గారెలకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. నేనైతే గారెలు ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకొని అది ఒకసారి బాగా గ్రైండ్ చేసి దాంట్లోకి పప్పు వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేస్తాను అన్నమాట. కొంతమంది ఏంటంటే ఉట్టి పప్పు మిక్సీ పట్టేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి వేస్తారు కదా, బట్ నేనైతే మిక్సీ వేసి వేసేస్తాను. అప్పుడు టేస్ట్ ఉంటుంది, అవి ఏవి కూడా కనిపించవు, బాగుంటుంది అలా. నెక్స్ట్ ఇంకా నార్మల్ పిండి రుబ్బుకున్నాను. ఇంకా పప్పు చాలా ఉంది, అది పక్కన తీసి పెట్టేశాను. ముందైతే ఈ రోజు వరకు మితంగా చేసుకుందాం, మళ్ళీ మిక్సీ పట్టి పెట్టేస్తే రేపటికి పనికొస్తుందని చెప్పి ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. సాల్ట్ కొంచెం ఎక్కువ అవుతుందేమో అనుకొని చాలాసేపు ఆలోచించా, బట్ సరిపోయింది నిజం చెప్పాలంటే. ఇది ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంటే పచ్చిమిరపకాయ వేసింది, అలాగే నార్మల్గా మెదుపుకున్న పప్పు అన్నీ కూడా మెదగాలి కదా, అందుకని. నెక్స్ట్ ఇంకా ఆయిల్ అయితే కొంచెం, అంటే మరీ హీట్ చేసేసుకోకూడదు, వేయగానే మాడిపోతుంది కాబట్టి కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత ఇంకా గారెలు ఒక్కొక్కటిగా వేసేసుకొని వాటిని ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా కాల్చేసుకుంటే అయిపోతాయి అన్నమాట గారెలు అయితే. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత గారెలు వేస్తాను ఎప్పుడు కూడా. అంటే వేడి వేడిగా ఉంటే తినడానికి ఇష్టపడతారు మా వాళ్ళు, కొంచెం చల్లగైనా చల్లగా ఉన్నాయంటారు, అందుకోసం అని చెప్పి మొత్తానికి గారెలు అయితే అయిపోయాయి. కిందవైతే కొంచెం చల్లగానే అయ్యాయండి, అవి మేము ఎలాగోలాగే వేసేసుకుంటాం, పిల్లలకైతే వేడిగా వేసి ఇచ్చేద్దామని చెప్పి అన్నీ ఒకేసారి వేసేసాను. అంటే నిల్చొనే ఉండేసరికి కాళ్ళు లాగుతున్నాయి అన్నమాట. సో ఇది మా లంచ్ ఇవాళది. ఇంక తినేసి హ్యాపీగా కొంతసేపు పడుకున్నాం. నేను నడుము వాల్చుకున్నాను అన్నమాట, నడుము నొప్పిరా నాయనా అని. అయితే లవ్లీ కూడా వచ్చి పడుకొని ఇంకా వీడియో తీ మమ్మీ, అప్పట్లాగా నువ్వు తీయట్లేదు వ్లాగింగ్ అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ప్రతిదీ షూట్ చేసేది నిజంగా, ఇప్పుడు ఎందుకో షూట్ చేయను కొన్ని కొన్ని. ఇంకా దాని గురించి ఇంక ఇక్కడ మాట్లాడుతూ ఉందన్నమాట. షూట్ చేయట్లేదు, చూపెట్టట్లేదు మమ్మల్ని అని. బక్కతే అని చెప్పి చెప్తున్నా. మొత్తానికి కొంతసేపు పడుకొని నిద్రపోయిన తర్వాత ఇంక లేచి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం నా సామిరంగ మూవీకి వెళ్దామని చెప్పి. అందుకని చెప్పి టికెట్లు బుక్ చేసేసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. నేనైతే రెడీ అయిపోయాను, అందరూ రెడీ అయిపోయారులేండి, నేనే కాదు. నెక్స్ట్ అయితే కొన్ని ఫోటోలు అవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఎప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే మంచిగా రెడీ అయినప్పుడు ఫొటోస్ తీసుకుంటాం కదా ఆబ్వియస్గా, అలాగే ఫోటోలన్నీ కూడా తీసుకుంటున్నాం. ఇక్కడ మా తమ్ముడైతే ఎంతసేపు హైడ్ అవ్వడానికే చూస్తాడు మా చిన్న. చాలామంది అడిగారు బద్రి రాలేదని చెప్పేసి. నిజం చెప్పాలంటే బద్రికి ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఎంబీఏ చేస్తున్నాడు కదా అందుకోసం అని చెప్పేసి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, అందుకే రాలేదు. చాలామంది అడిగారు బద్రి ఎందుకు రావట్లేదని చెప్పేసి, కాలేజీకి వెళ్తున్నాడు కాబట్టి రావట్లేదండి. అందుకే చిన్న వచ్చాడన్నమాట. చిన్నకి హాలిడేస్ ఉన్నాయి అందుకోసం అని చెప్పేసి. చిన్న ఏమో బీటెక్, అందుకే. నెక్స్ట్ ఇంక ఇక్కడ వెళ్ళిపోతున్నాం మూవీకి. ఈ గ్లాసెస్ పెట్టుకున్నాడు. నేను వీడియో తీసుకుంటేసరికి ఇంకా నాకు ఇచ్చేసారన్నమాట. సరే అని చెప్పి నేను పెట్టుకుని కొన్ని రీల్స్ అలాగే కొన్ని పిక్స్ దిగేసి నేను కూడా గ్లాస్ తీసి అక్కడ పక్కన పడేసాను. వచ్చేసాం మొత్తానికి. ఇది మా షాపింగ్ అడ్డా నిజం చెప్పాలంటే కొత్తపేట. బట్ ఈసారి ఇక్కడ బుక్ చేసుకున్న మూవీ మిరాజ్ సినిమాస్ అనుకుంటా. సో దాన్ని అక్కడ బుక్ చేసుకున్నాం. వెళ్ళిపోతున్నాం అండి. స్కాచ్ పక్కన ఉంటుంది అన్నమాట ఇది. సోచా స్కాచా అది ఏమో మొత్తానికి దాని పక్క గల్లీకి ఉంటుంది ఇట్లా. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సరే అని చెప్పి దీన్ని అంతా కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అనుకుని కొంచెం ఎర్లీగా వచ్చేసాము. కార్ అయితే ఇటు సైడ్ పార్కింగ్కి మంచిగా పార్క్ చేసుకున్నాం అన్నమాట. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే మన కార్. చక్కగా ఇక్కడ పార్క్ చేసి వచ్చేసాం. ఇంక ఇక్కడ ఎక్కడైనా సరే షాపింగ్ మాల్లో అయినా లేకపోతే ఏ షాప్లో అయినా దేంట్లో అయినా సరే సంక్రాంతి థీమ్ పెడతారు. సంక్రాంతి అనే కాదు, ఏ అకేషన్కి సంబంధించినట్లు అలా థీమ్స్ అనేటివి పెడతారు కదా, భలే ఉంటుంది నిజం చెప్పాలంటే. అక్కడ కుండలు పెట్టి పెట్టున్నారన్నమాట. ఇంక ఇటు సైడ్కి వెళ్తే చాలా బాగుందండి, కూర్చోడానికి సిట్టింగ్కి బాగుంది, అలాగే ఫొటోస్ తీసుకోవడానికి రీల్స్ తీసుకోవడానికి చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. నేను ఇక్కడ కూర్చొని పిక్స్ దిగుతున్నా, లవ్లీ ఏమో ఇక్కడ ఫోటోలు దిగుతుంది. సారీ, రెండు ఒకటే కదా. అంటే నేను రీల్స్ తీసుకుంటున్నా, లవ్లీ ఏమో పిక్స్ దిగుతుంది. సరే అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాం అటు. ఇంక వీళ్ళు ముందే ఆర్డర్ చేసేసుకుంటున్నారు పాప్కార్న్స్ అవి. లవ్లీ అంటుంది నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇది అని చెప్తుందన్నమాట. అంటే ఎప్పుడు చేస్తా కానీ లవ్లీని తీసుకెళ్ళాము, కింద ఫోన్లోనో ఎక్కడో ఒక చేస్తాం కదా. ఎక్కువగా నేను మా ఫ్రెండ్స్ యూఎస్ఏ వ్లాగ్స్ చూస్తుంటే చూస్తాను మమ్మీ అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా హైదరాబాద్లో కూడా ఉన్నాయరా అంటే అవునా మమ్మీ అని చెప్పి నేనే ఆర్డర్ చేస్తా అని చెప్పింది. అది టచ్ చేస్తే పని చేయలేదు డాడీ అని చెప్పి మళ్ళీ డాడీ హెల్ప్ తీసుకుంది అన్నమాట. వాళ్ళైతే ఆర్డర్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా వాళ్ళు ఇద్దరు మ్యాచింగ్ వేసుకుని కూర్చున్నారు మంచిగా అని చెప్పేసి నేనైతే పిక్స్ తీస్తున్నా.
లక్కీని చాలామంది బాగా వచ్చాడు, నిజంగా బాగా తగ్గిపోయాడు అమూల్య, ఇప్పుడు బాగున్నాడు అంటున్నారు. ఇంకా కూడా తగ్గుతున్నాడండి. అసలు నిజంగా ఒక మిరాకిల్ లాగా మంచిగా తగ్గుతున్నాడు. అంటే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసి కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ మారిస్తే చాలు, అప్పట్లాగా జంక్ ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ అస్సలు తినట్లేదన్నమాట. అంటే లక్కీ మేము ఎప్పుడన్నా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా కూడా చాలా తక్కువ తింటాడు. అమ్మో నేను కష్టపడి తగ్గుతున్నా మళ్ళీ నేను వెయిట్ పెరిగిపోతా అంటాడు అన్నమాట. మొత్తానికి వచ్చేసామండి. మిరాజ్ సినిమా చాలా బాగుంది. థియేటర్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకెప్పుడైనా సరే మనం ఇక్కడికి రావచ్చు మూవీకి హ్యాపీగా ఫ్యామిలీతోటి అనుకున్నాం. చాలా పెద్దగా ఉంది. 70 mm స్క్రీన్ అనుకుంటా I think. చాలా చాలా పెద్దగా ఉంది హాల్ కూడా. మొత్తానికి సినిమా అయితే చూసాం నా సామిరంగా. ఓకే, నాకైతే ఓ వావ్ అనే అంతేం లేదు స్టోరీ, ఏదో సినిమా తీయాలి అన్నట్టు తీసినట్టు అనిపించింది. నా ఫీలింగ్ ఇది, నా పర్సనల్ ఫీలింగ్. మా వాళ్ళందరికి బాగానే నచ్చిందంట. అంటే నాకు కూడా నచ్చింది, బట్ స్టోరీ అంత ఎక్కువగా ఏం లేదు అనిపించింది అంతే. మొత్తానికి ఇంకా ఇంటికి వచ్చేసాం.
హలో హరిగారు కూడా టైంకి వచ్చారు. మధ్యలో ఇక్కడ ఆగాము ఐస్ క్రీమ్ కోసం. ఇప్పుడే మూవీ అయిపోయింది, వస్తున్నాం. మా వాళ్ళందరికి బాగా నచ్చింది మూవీ. ఇందా ఇంకో చిన్న
లేదు, ఐస్ క్రీమ్ తినాల్సిందే ఇంక
నీకొద్దా హరి? ఏ చిన్న
పొద్దున కల్లా అందరికి జలుబులే.
వీడొకడు ఇదో లక్కీ.
అనకూడదు అనకూడదు. ఇంకొకరికి అన్ని.
సమ్మర్లో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారు, కానీ వింటర్లో అది కూడా నైట్ టైం తినే వాళ్ళే రొమాంటిక్ ఫెలోస్.
అది కూడా జనవరిలో.
లక్కీ అడిగాడని తీసుకొచ్చా.
అది లక్కీ చూడు, అది కూడా జనవరిలో అంట. అది తినే వాళ్ళే రొమాంటిక్ ఫెలోస్.
సంక్రాంతి వచ్చిందిరా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా. ఈసారి సంక్రాంతికి బోల్డన్ని సినిమాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఒక్క మూవీ కూడా లేదు.
లాస్ట్ ఇయర్ మూవీ చూసిన మూడే లేదు.
నా కష్టాలు చూడండి, వీడియో తీసుకుంటా ఓపెన్ చేశాను. ఓపెన్ చేయవా?
మొత్తానికి కవర్ ఓపెన్ చేయడానికి చాలా కుస్తీనే పడ్డాను. ఫైనల్లీ ఓపెన్ చేసుకుని తినేస్తున్నాం ఐస్ క్రీమ్. ఇది చాలా చాలా బాగుంటుందండి. మా వాళ్ళందరికి కూడా చాలా ఫేవరెట్ అని చెప్పాలి. పైనంతా పింక్ కోటింగ్ ఉంటుంది, ఫ్రూట్ ఫ్లేవర్ లాగా, లోపలేమో మిల్క్ తోటి చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.